సొంతూరు తాళ్లపూడికి రెండు కోట్ల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ ఇచ్చిన విజయసాయి రెడ్డికి ధన్యవాదాలు. పెండింగ్ లో ఉన్న ఆ నిధుల కోసం అధికారులతో మాట్లాడి అవసరమైన చర్యలు చేపట్టాను. త్వరలోనే రోడ్డు తదితర పనులను ప్రారంభిస్తాం. తాళ్లపూడిలో పుట్టి పెరిగినప్పటికీ తన దృష్టంతా ఉత్తరాంధ్రపైనే పెట్టారు. నెల్లూరు జిల్లాను పూర్తిగా విస్మరించారు. ఏంటో సొంతూరు కన్నా రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, సంతోషం. ముత్తుకూరు ప్రాంతంలో థర్మల్ పవర్ ప్రాజెక్టులు, పామాయిల్ ఫ్యాక్టరీలు కారణంగా వెలువడే కాలుష్యంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా వ్యవహరించిన పెద్ద మనిషి ఏ రోజు సీఎస్ఆర్ నిధుల సద్వినియోగంపై దృష్టి పెట్టలేదు. ప్రజా ప్రయోగ పనులకు ఆ నిధులను ఉపయోగించే విషయాన్ని ఆలోచించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ముత్తుకూరు పంచాయతీని మోడల్గా తీర్చిదిద్దే బాధ్యతను ఆదాని కృష్ణపట్నం పోర్టు చేపట్టింది. కృష్ణపట్నం పంచాయతీ అభివృద్ధిని తామే చేపడతామని వాళ్లే ముందుకొచ్చారు. గిరిజన కాలనీల అభివృద్ధి బాధ్యతను తీసుకోవాలని పామాయిల్ కంపెనీలను కోరాం. ఒక్కో కాలనీని ఒక్కో కంపెనీ దత్తత తీసుకునేందుకు ముందుకొస్తున్నాయి.